హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఈ టాప్ చూస్తున్నారు కదా, ఈ టాప్ కటింగ్ అయితే చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్టిచ్చింగ్ అంటారా, నెక్కి సంబంధించింది కట్స్ దగ్గర కూడా చూపిస్తాను. ఇంకా మిగతావంతా కామనే, మెయిన్ ఆ రెండే చూపిస్తాను మీకు. ఇప్పుడైతే కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి రెండున్నర మీటర్లు లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. రెండు మీటర్లు మనకి ఫ్రంట్కి బ్యాక్కి వచ్చేస్తుంది. హ్యాండ్కి ఏమో ఒక హాఫ్ మీటర్, దగ్గర దగ్గర రెండు రెండున్నర మీటర్లు అయితే సరిపోతుందండి. ఇక్కడ ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి స్ట్రేట్ ఒక లైన్ వేసేయండి. ఈ వీడియో అనేది నేను మండే కటింగ్ చేశానండి. పిల్లలకి మండే హాలిడే కదా, అందుకు నన్ను కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు. అయినా సరే అలాగే కటింగ్ చేశాను. సో మీకు ఏమన్నా అడ్డుగా అనిపిస్తే ఈ ఒక్క వీడియోకి అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ అయితే సగానికి ఫోల్డ్ చేశాను కదా, మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ అనేది చేయాలన్నమాట. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయడం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అనేవి కట్ అవుతాయి. ఇలాగా ఇలా డబుల్ ఫోల్డింగ్ చేయాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని కింద మనకి బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది. అందుకని ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న హ్యాండ్ హైట్ ఎంత వచ్చిందంటే పదిన్నర వచ్చిందండి. పదిన్నరకు ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నుంచి హైట్ చూసారు కదా, హైట్ అనేది పదిన్నరకు ఒక మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసి పై వరకు పదిన్నర, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి మనకి రెడీమేడ్ స్టైల్లో తీసుకున్న టాప్ అనమాట. దీంతో ఫిట్టింగ్ సరిగ్గా రాదండి, మనం చేంజెస్ చేయాల్సిందే. సో నేను ఎలా చేస్తాను ఏంటనేది చెప్తాను. ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచులు తీసేసుకుందాము. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు పావు తీసుకోవాలి. మూడు పావు తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత మళ్ళీ ఇలా క్రాస్గా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు, ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో స్ట్రేట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని మనకి ఇక్కడ క్రాస్గా ఉన్న చోట ఎనిమిది ఇంచులు కదా, పావు తక్కువ రెండు ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచు తీసుకోవాలి. తర్వాత కర్వ్ స్కేల్ తీసేసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసేయండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకుని మళ్ళీ ఈ కర్వ్ స్కేల్ని ఇలా తిప్పేసుకుని ఇంకొక మార్కింగ్ వేసుకోండి. ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు కిందకి, చంక దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ పైన ఎలాగైతే వేసుకున్నాం కింద కూడా అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసుకున్నామో అది ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ సైడ్ కూడా అంతే. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ చిన్న టక్ వేయండి. మిడిల్లో కూడా ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసుకోండి.
ఇలా లోతు అనేది నీట్గా కట్ చేసుకోండి. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ మనకి సైడ్కి ఏమైనా అతుకులు పడితే కొంచెం కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి మిగిలిన క్లాత్ని మొత్తం కూడా ఫ్రంట్కి బ్యాక్కి మనం కటింగ్ చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అంటే సగానికి ఫోల్డ్ చేసేసాం కదా మనం, ఇలాగా లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఒక ఫోల్డింగ్ చేసేసాం అనుకోండి, మనకి ఏంటంటే ఒకేసారి ఫ్రంట్ బ్యాక్ కట్ అయిపోతాయి. ఇక్కడ చూడండి, ఇలా సగానికి ఫోల్డ్ చేసాం కదా, ఇలా సగానికి మనం బ్లౌజ్కి అయితే ఎలాగైతే కోరాస్ ఆపోజిట్లో పెట్టుకుని ఫోల్డింగ్ చేస్తాం అలాగా మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా సదిరేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా సదిరేసుకుని ఇక్కడ చూడండి, ఇలా నీట్గా సదిరేసుకోండి. కింద ఒక ఫోల్డింగ్, పైన ఒక ఫోల్డింగ్, అంటే ఒక ఫ్రంట్ పార్ట్ ఒకటి బ్యాక్ పార్ట్ అనమాట. తర్వాత ఇలా మనకి ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకుని మళ్ళీ షోల్డర్కి కావాల్సినంత ఖర్చుతోటి ఇంకొక మార్కింగ్ వేసుకోండి. ఈ సైజుకి అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే ఈ చెస్ట్ వచ్చేసి మనకి ముప్పై ఆరు కింద తీసుకోవచ్చండి, ముప్పై ఆరు ఇంచులు అనమాట చెస్ట్ అనేది. సో ఈ సైజుకి నేనైతే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటాను, సరిపోతుంది. ఈ ఆర్మ్ లూజ్ ప్రకారం చూసుకుంటే సరిపోతుంది. ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు, చంక డౌన్ కూడా ఆరు ఇంచులు. ఇలాగా ఇక్కడ కూడా ఆరు ఇంచులు ఉందో లేదో చెక్ చేసుకోండి. రెండు ఒకలాగే పెట్టాను, చంక డౌన్ ఫుల్ షోల్డరు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నాకు చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకున్నాను. ఇలా షేప్ ఇచ్చేసేయండి. షోల్డర్ దగ్గర కాకుండా నెక్ దగ్గర రెండున్నర ఇంచులు తీసుకుని మిగతా షోల్డర్కి వదిలేసాను. ఫ్రంట్ నెక్ ఆరు ఇంచులు, బ్యాక్ నెక్ ఎనిమిది ఇంచులు వరకు తీసుకున్నాను. ఇలాగా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని రౌండ్ తీసేసుకోండి. ఇలాగా ఒక ఏడు ఇంచుల వరకు సరిపోతుంది. బ్యాక్ నెక్ ఏడు ఇంచులు తీసుకున్నాను, ఫ్రంట్ నెక్ ఆరు ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ ఆరు ఇంచులు, కింద వచ్చేసి ఏడు ఇంచులు అనమాట. ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలాగ షేప్ వస్తుందండి, వి షేపు. ఫ్రంట్ నెక్ దగ్గర లైట్గా నేను చూపించాను కదా వీడియోలో, అలాగా. ఇప్పుడు మనం హైటు హైటు మనకి కట్స్ దగ్గర ప్రతి చోట కూడా కరెక్ట్గా వచ్చేయాలి అంటే మనం నీట్గా సదిరేసుకుని దీని మీద పెట్టేసుకోవాలి. ఎందుకు ముందుగా కట్ చేసుకుంటున్న ఈ లైనింగ్ క్లాత్ ఉంది కదా, దాని మీద పెట్టేసుకోవాలి. నీట్గా ఫోల్డింగ్ చేయాలండి. నీట్గా ఫోల్డింగ్ చేస్తేనే కరెక్ట్గా వస్తుంది, లేకపోతే కరెక్ట్గా రాదు.
ఇప్పుడు మొత్తం కూడా డ్రెస్ని నీట్గా సదిరేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ అన్నీ కూడా సీదా చేసేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా బాడీ పార్ట్ తోటి సమానంగా సదిరేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని ఇలాగ చూడండి, ఇలా పెట్టేసుకోవాలి కరెక్ట్గా ఇలా అన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా సదిరేసేయండి. కట్స్ ఇంపార్టెంట్ అండి, అక్కడ పట్టేస్తే మాత్రం పాడైపోతుంది డ్రెస్ అనేది. ఇలా నీట్గా పెట్టేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక one and half inch one and half inch అయితే మన ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. హైట్ కూడా మనం తీసుకున్న దాన్ని బట్టి ఉండాలి. ఇలాగా షేప్ ఇచ్చేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అయిపోయిందండి, పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్లో కూడా రౌండ్ ఇస్తాను, బ్యాక్లో కూడా రౌండ్ ఇస్తాను. కుట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో వీ షేప్ ఇవ్వచ్చు, అది ఎలా ఇవ్వాలి ఏంటని చెప్తాను. ఇలా ఫస్ట్ అయితే ఇలా కట్ చేసేసుకోండి, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్. తర్వాత వచ్చేసి హ్యాండ్ దగ్గర అదే ఆర్మ్ లూజు, తర్వాత తర్వాత వచ్చేసి బాడీ పార్ట్ ఇదంతా కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్లోగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. అయిపోయింది. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ టక్స్ పెట్టేసుకోండి కట్స్ దగ్గర. ఇక్కడ లోతు తీసేసుకోండి, ఫ్రంట్ పార్ట్ లోతు ఒక హాఫ్ ఇంచు అంతేనండి. ఇక్కడ నీట్గా రౌండ్గా తీసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనం శారీతో కట్ చేసేసుకుందాం. దీంట్లోనే మనకి పళ్ళు ఉంటుంది, దీంట్లోనే డ్రెస్ అనమాట. సో నేను ఏం చేస్తానంటే ఫస్ట్ వచ్చేసి డ్రెస్ కట్ చేస్తాను, పళ్ళు వైపు కాకుండా ఇటువైపుకి కట్ చెంగు వైపు నుంచి కట్ చేసుకుంటూ వస్తాను.
చూడండి, ఇది పళ్ళు కదా, దీన్ని పక్కన పెట్టేస్తాను. వేరే వేరే సైడ్ నుంచి కట్ చేసుకుంటూ వస్తాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. ఈ సైడ్కున్న బార్డర్ మనం కట్స్ దగ్గర ఇస్తామన్నమాట. ఇలా కరెక్ట్గా నీట్గా కట్ చేసేయండి. చూడండి, కరెక్ట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి, ఎక్కువ తక్కువ రాకుండా. ఇది ఇంత శారీ అండి. ఇది నేను దీన్ని లైనింగ్ ఎలాగైతే ఫోల్డ్ చేశానో సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఒకేసారి టూ కట్ చేసేయచ్చు అని చెప్పేసి. చూడండి, ఇలాగా నీట్గా సదురుకోవాలి, లేకపోతే రాదు సరిగ్గానే. ఇలాగ నీట్గా సదిరేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్కి మనకి బార్డర్ కావాలి కదా, అందుకని బార్డర్ వైపు పెట్టుకుని కట్ చేస్తాను. ఇలా బార్డర్ పెట్టేసుకుని కట్ చేసుకుంటాను. చూడండి, ఇలాగనమాట. నాకు లైనింగ్ క్లాత్కి జాయింట్లు పడతాయి, ఒరిజినల్ క్లాత్కి పడకుండా చూసుకున్నాను. ఇది అయిపోయిందండి, దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇక్కడ నీట్గా రావడానికి స్ట్రైట్గా కట్ చేసుకుని ఈ క్లాత్ని మన డోరీస్ కింద, వెనకాల హ్యాంగింగ్స్ కింద వాడుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేస్తా. తర్వాత వచ్చేసి దీన్ని సగానికి ఫోల్డ్ చేసేద్దాం. ఇలాగ పెట్టేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఏదో ఒకటి మనం కట్ చేసుకోవాలి. లేదంటే రెండు ఒకేసారి కట్ చేసుకోవచ్చు, ఏదైనా ఒకటే. మీకు ఎటు వీలుగా ఉంటే ఎటు కరెక్ట్గా వస్తే అట్లా చేసుకోండి. నేనైతే రెండు ఒకేసారి ట్రై చేస్తున్నాను. ఓకే, డబుల్ ఫోల్డింగ్ చేస్తానండి, రెండు ఒకేసారి కట్ చేసేయచ్చు, ఫ్రంట్ బ్యాక్. ఇదిగోండి, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి కట్ అయిపోతాయి. ఇలాగా ఇక నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
అయిపోయిందండి. చూసారు కదా, హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా వచ్చేసినాయి కదా. ఇంకా మిగతాదంతా పళ్ళు కింద వాడేసుకోవాలన్నమాట, సరిపోతుంది. ఇదంతా కూడా పళ్ళు కింద వాడేసుకుంటాను. ఇది నీట్గా కట్ చేసేయండి. ఆ బార్డర్స్ ఇంపార్టెంట్ మనకి కట్స్ దగ్గర ఫ్రంట్ నెక్లో కావాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని మనకి పళ్ళు ఉంది కదా, దాంట్లో హాఫ్ కట్ చేసి ఇటువైపు జాయింట్ వేస్తాను. అలా అలా ఏమన్నారనమాట, రెండు వైపులా పళ్ళు వచ్చేటట్టు. సో ఇదంతా కూడా మనకి చున్నీ. అక్కడ పళ్ళు పాటు ఉంది కదా, అది సగం కట్ చేసి ఇక్కడ వేస్తాను. ఆ పొడుగులో సగం కట్ చేసి ఇటు వేస్తే అటు ఇటు పళ్ళు వస్తుంది. చూడండి, చూసారు కదా. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదండి ఎంత ఈజీగా అయిపోయిందో కటింగ్ అనేది. సో నెక్స్ట్ వీడియోలో మనకి ఫ్రంట్ నెక్, అదేవిధంగా మనకి కట్స్ ఎలాగా బార్డర్ వేయాలి కట్స్ దగ్గర అది కూడా చూపిస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు మంచి నాలెడ్జ్ వస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తాను. చూడండి ఎంత ఉందో చెప్తున్నాను. పళ్ళు తీసేసి నాకైతే రెండు ఇంచ్ పాతకు రెండు ఇంచులు, పాతక్కువ అదే ఒకటిన్నర కన్నా ఎక్కువ మీటర్స్ వచ్చిందనమాట. పాతకు రెండు మీటర్లు వచ్చింది. పళ్ళుని మనం తీసుకోలేదన్నమాట, పళ్ళు కాకుండా. సో పళ్ళులో ఒక హాఫ్ మీటర్ అక్కడ అక్కడ ఇటు అడ్జస్ట్ చేసామంటే రెండున్నర మీటర్లు ఈజీగా వచ్చేస్తుంది. రెండు సైడ్లు కూడా మనం చున్నీ వేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇదంతా కూడా నాకు బోర్డర్ కావాలి సైడ్కి కట్స్ దగ్గర. మనకి ఫ్రంట్కి కట్స్ వేస్తాం, వెనక్కి సైడ్ కూడా బార్డర్ వేస్తాం కట్స్ దగ్గర. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.